యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు, ఆజ్ఞది. ఆయన నామాన్ని వ్యర్థంగా ఉచ్చరించకూడదు. పలకడమే తప్పుగా పలకూడదు, ఉచ్చరించకూడదు, ఎక్కడ పడితే ఎక్కడ వాడకూడదు. మొన్న ఎవరు అడిగారు నన్ను, అన్న మీరేంటన్నా ప్రైజ్ the lord అని పిలవరు, ప్రైజ్ the lord అని గ్రీటింగ్ చేయరు ఎందుకు, ప్రతిదానికి వందనాలు అని చెప్తారు ఎందుకు అని అంటే నేను చెప్పాను, ప్రైజ్ the lord అంటే దేవుని స్తుతించండి అని కదా. దేవుని స్తుతించండి అన్నప్పుడు ఆ గాంభీర్యం, ఆ గౌరవం, ఆ హుందాతనం, ఆ భక్తిభావం ఉండాలి. ఉండినప్పుడే దాని గౌరవం. ఊరికే ప్రైజ్ లార్డ్ ప్రైజ్ లార్డ్ అంటున్నాం అనుకో, ఉత్తుత్తునే లోపల లేకుండా దేవుణ్ణి వెక్కిరించినట్టు. కాబట్టి నేను ఆ పదాన్ని వాడను, ఎందుకంటే అన్ని సందర్భాల్లో అదే ఉద్దేశంతోనే వాడకపోవచ్చు. ఒక వంద మంది కనపడతారు ఒక ఫంక్షన్కి వెళ్తే, అందరు ప్రైజ్ లాడే, అందరు ప్రైజ్ లాడే, దేవుని స్తుతించు, దేవుని స్తుతించు, ఐస్ క్రీమ్ తింటూ దేవుని స్తుతిస్తూ ఉంటారు, లేకపోతే కూల్ డ్రింక్ తాగుతూ ప్రైజ్ లార్డ్ అంటారు, లేకపోతే ఏదో మాట్లాడుకుంటూ ఫోన్లో ప్రైజ్ లార్డ్ అంటారు. ఉద్దేశపూర్వకంగా కాకుండా నిర్లక్ష్యంగా మాట్లాడినప్పుడు దేవుడికి అవమానం కదా. ఎందుకు వచ్చిందని వందనాలు, వందనాలు అంటే నమస్కారం అని సరిపోయింది, దేవుడికి ఏం దోషం లేదు కదా, వందనాలు అంటే సరిపోద్ది. Praise the Lord, praise to the Lord అంటే దేవునికి స్తుతి కలుగుగాక అన్నప్పుడు ఉద్దేశపూర్వకంగా నిజంగా ఆ గాంభీర్యాన్ని కలిగి ఆ భక్తిభావాన్ని కలిగి అన్నప్పుడే దేవుడికి మహిమ వస్తుంది. కానీ ఊరకే పలకరించుకోవడానికి మాట్లాడుతూ ఉంటే అంతకు మించిన అపచారం ఇంకొకటి లేదు. కాబట్టి వందనాలు వందనాలు అంటే సరిపోతుంది.